Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువు. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతూ మనందరము ఆయన రాకడకు ఎలాగు సిద్ధపడాలో, ఎలా సిద్ధపడితే ఆయన రాకడలో మనం ఎత్తబడతామో అనేకమైన విషయాలు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా మీరందరూ బలపరచబడాలని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలము చదవబడిన వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే ఆది అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి వారు సాక్ష్యం ఇచ్చారు. మనందరం ఆయన పునరుద్ధాన బలమును, పునరుద్ధాన శక్తిని పొంది ఆయన పునరుద్ధానమును గూర్చి మనము సాక్ష్యం ఇవ్వాలి. సర్వ మానవాళి కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువ మరణము పొంది మూడవ దినాన్ని ఆయన సజీవుడిగా తిరిగి లేచారు. ఆ పునరుద్ధానాన్ని గూర్చి ప్రతి ఒక్కరము కూడా సాక్ష్యం ఇవ్వవలసిన వారమై ఉన్నాం. క్రైస్తవ జీవితానికి, మన విశ్వాసానికి ఆధారము ఆయన పునరుద్ధానం. ఆయన పునరుద్ధానాన్ని గురించి మనం ప్రకటిస్తున్నామా? ఇది కేవలము దైవజనుల పనే, ఇది మాది కాదు అన్నట్లుగా చాలా మంది ఆయన పునరుద్ధానాన్ని గురించి సాక్ష్యం ఇవ్వలేకపోతూ ఉన్నాం. ఈరోజు భౌతికంగా మన జీవితంలో ఏవో జరిగినవి, మన జీవితంలో ఏవో మనం విడిచిపెట్టినవి, అవి సాక్ష్యాలుగా చెప్తున్నాం. కానీ మనం చెప్పవలసిన సాక్ష్యం, మనం కలిగి ఉండవలసిన సాక్ష్యం, ఆయన పునరుద్ధానుడు అయ్యారు, నన్ను పాపములో నుండి శాపములో నుండి ఆయన విమోచించాడు, ఆయన పునరుద్ధాన బలమే నన్ను బ్రతికించింది. మనందరము కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి ఆయన సజీవుడైన దేవుడని మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఆది అపోస్తులు, ఆదిమ సంఘంలో ఉన్న విశ్వాసులందరూ కూడా దైవ కృప అందరి యందు అధికంగా ఉంది. ఈ ఉదయకాలము మనందరము సజీవులమై ఉన్నాము అని అంటే ఇది దేవుని కృప. అపోస్తులైన పౌలు హెబ్రీ పత్రిక రాస్తూ, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు, చేదైన వీరేదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు జాగ్రత్తగా ఉండండి.
అని జ్ఞాపకం చేస్తున్నాడు. మనందరము కూడా దేవుని కృపను పొందాలి. ఈ రోజు మనం బ్రతుకున్నామంటే, మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఇది దేవుని ఉచితమైన కృప. యేసు క్రీస్తు ప్రభుల వారి లోకానికి కృపా సత్య సంపూర్ణుడిగా ఆయన వచ్చారు. ఆయన కృపే మనల్ని కాపాడుతుంది, ఆయన కృపే మనల్ని బ్రతికిస్తుంది. మన పాపముల కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టారు. మన పాపములకు ఆయనే వెల చెల్లించారు. ఆయనే మన పాపములను పరిహరించారు. ఆయన కృప, ఆయన సత్యమే ఈ రోజు మనం బ్రతుకున్నాం. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్న మనలో దైవ కృపను మనం పొందాలి. కృపను మనము పొందకపోతే రేపు ఆయన కృపాసనం ముందుకు మనం చేరలేం. ఆ నిత్యత్వాన్ని మనం పొందుకోలేం. కృప ఏం చేస్తుంది అని అంటే, కృప అందరిలో ఏకత్వాన్ని తీసుకొస్తది. కృప అందరిలో ఏక హృదయాన్ని కలగచేస్తది. కృపా సత్యాలు కలుసుకున్నాయి అంటే అవి విరుద్ధమైన స్వభావాలు కలిగినవి. ఇటువంటి కృపా సత్యాలే యేసుక్రీస్తునందు కలుసుకున్నప్పుడు దేవునిని కలిగిన మనందరము కూడా కృపను పొందాలి. కృప అందరిలో ఉంటే కలిసి ఉండగలుగుతాం. ఏ విషయంలోనైనా కూడా మనము ఏకీభవించగలుగుతాం. ఈరోజు చాలా మంది సంఘములో విభేదాలు కలిగి వారు అలాగన్నారు, వీరు ఇలాగన్నారు, వారు ఇలాగని చాలా పర్యాయాలు వారు ప్రతి విషయంలో విభేదిస్తూ ఉంటారు. ఎందుకు వారు అలా విభేదిస్తున్నారు, అసలు ఏంటి మీ సమస్య అని వాళ్ళని అడిగేమనుకోండి, అదండి అదండి అంటారు. కానీ సమస్య ఏమీ ఉండదు. అంటే ఎందుకు సమస్య వస్తుంది అని అంటే, నేనే గొప్ప, నేనే యోగ్యురాల్ని, నేనే యోగ్యుడిని అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు సమస్యలు ప్రారంభమవుతాయి. ఆదిమ సంఘములో నేను ఎక్కువ నేను తక్కువ అనుకోలేదు. వారందరూ ఏమనుకున్నారంటే ఇది దేవుని కృప. పనిచేస్తున్న వాళ్ళని చూసి దేవుని కృప, పాడుతున్న వారిని చూసి దేవుని కృప, ప్రకటిస్తున్న వారిని చూసి ఇది దేవుని కృప, ఎవరేది చేస్తున్నా వారు అర్పణలు అర్పించినా కూడా ఇది దేవుని కృప అని వారందరూ దేవుని కృపను గూర్చి మాట్లాడారు. వారు ఇది దేవుని కృప, మా సామర్థ్యం కాదు, మా శక్తి కాదని వారందరూ కూడా ఒకే మనస్సు కలిగి ఉన్నారు. ఈరోజు సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే, నేను వేరు, నేను ప్రత్యేకము, నేను వాళ్ళకంటే గొప్ప, నేను వీళ్ళకంటే గొప్ప అనుకున్నప్పుడే సమస్యలు. నేను వారిలో ఒకరిని అనుకోండి, అక్కడ సమస్యలే రావు, అక్కడ ఇబ్బందులే కలగవు. సహోదరి సహోదరుడా, మనందరము రేపు ఆ నిత్యత్వానికి చేరాలి. చేరాలనంటే ఈ భూమి మీదే మనం కలిసి ఉండాలి, ఏక మనస్సు కలిగి ఉండాలి, ఏక హృదయం కలిగి ఉండాలి, ఏకాత్మ కలిగి ఉండాలి. ప్రభు పిల్లలు అని చెప్పుకుంటా మనము ఈ రోజు ఎవరికి వారే ఎవరికి వారే, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను యోగ్యుడిని అంటే నేను యోగ్యుడిని ఈరోజు దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. వారందరూ కూడా దైవ కృపను పొందారు గనుక అందరూ కూడా సమిష్టిగా ఉన్నారని, ఒకరి కష్టంలో ఒకరు పాలు పంపులు పొందుకున్నారని, ప్రతి వాని కష్టంలో వారు పాలు పంపులు పొందారు. ఈరోజు మనం ఎందుకు పొందలేకపోతున్నాం, ఎందుకు ఆ మనసు మనకు రావట్లేదు అంటే మనం ఇంకా దేవుని కృపను పొందలేకపోయాం. దేవుని కృపను మనం పొందాలని, దేవుని కృప ద్వారా మనం రక్షించబడ్డాం. ఆయన కృపే ఈ రోజు మనం ఇలాగున్నామంటే మనం భక్తు, మన యొక్క తెలివు, మన జ్ఞానము ద్వారా మనం ఆ నిత్యత్వానికి చేరలేము. కానీ కేవలము దేవుని ఉచితమైన కృప. కృప ఏం చేస్తదంటే ఐక్యతను తీసుకొస్తది, అసాధ్యాలను సాధ్యం చేసేది కృప. ఈ ఉదయకాలం మనందరము కూడా అటు దైవ కృపను పొందుకుందాం. అభ్యంతరాలు రాకమానవు. అభ్యంతరాలు ఎవరి వల్ల వస్తాయో వారికి శ్రమ అని ప్రభు చెప్పాడు. ఎందుకు అభ్యంతరాలు వస్తాయి? నేను అనే స్వభావం ఉన్న రోజు మనం అందరం కూడా అట్టి స్వభావాన్ని విడిచి మనకంటే వారు మంచి స్థితిలో ఉంటే మనము దేవుని కృపని మనము సంతోషించాలి తప్ప గాని మనము సమస్యలకు విభేదాలకు కారణం కాకూడదు. కృప వారందరూ పొందుకున్నారు కానీ వారందరూ అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు సమస్తమును. ఈరోజు మనము అలాంటి కృప వెంబడి కృపను పొంది అనిత్యత్వానికి వారసులు అవుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఆదిమ సంఘము పొందిన ఆ దైవ కృప మేమందరము పొందుకుని మేమందరము కలిసి మీ రాజ్యము కొరకు మీ పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిస్తూ అనేక మందిని మీ వద్దకు నడిపించినట్లు మేము కూడా సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచున అటు దైవ కృప మాకందరికీ దయచేయమని, ఒకరినొకరు మేము యోగ్యులుగా ఎంచుకోగలిగిన మనస్సు, అపవాదికి తావు లేకున్నట్లు ఐక్యత కలిగి, సహవాసము కలిగి, ఏక మనస్సును కలిగి మేమందరము ప్రార్థించినట్లు, ఒకరినొకరు ప్రోత్సహించుకున్నట్లు, ఒకరినొకరు హెచ్చరించుకున్నట్లు, ఒకరొకరిలో ఒకరు పాలు పంపులు పొందినట్లు అటు దైవ కృప మాకందరికీ దయచేయమని, ఉదయకాలము జ్వరాలతో బాధపడుతున్న వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచి మంచి ఆరోగ్యాలు ఇచ్చి మీ ఉన్నతమైన కృపతో నింపి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.